ఈ కారు ఎవరిది? ఈసారి 3 కదా.
గిట్లా ఏడికెళ్ళి ఏం చెప్తున్నావు?
కుట్ర చేయట్లే, ఇంకెప్పుడైతే నడిపించి శాంక్షన్ కావాలి. సైనిక్ రావాలి మనకి తెలంగాణకు. రెండు సైనిక్ వస్తే మంచిగా ఉంటారు.
ఇక్కడ కూడా దిక్కులేక అటు పట్టుకోపోయా.
జగిత్యాల జిల్లాలో A4 shops applications ఆఖరి తేదీ ఈరోజు 23 తారీఖు. ఇప్పటి వరకు జిల్లాలో మంచి స్పందన ఉంది. ఇప్పటి వరకు 1895 అప్లికేషన్లు వచ్చినాయి. ఇంకా టైం ఉంది, ఇంకా ఒక 100 వరకు వచ్చే అవకాశం ఉంది అప్లికేషన్స్. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇంకా మిగతా వాళ్ళు ఎవరైనా వేసేటట్టు ఉంటే ఇమ్మీడియట్గా రష్ అయ్యి ఇక్కడ జగిత్యాల స్టేషన్ పరిధిలో అప్లికేషన్స్ వేయగలరని కోరుతున్నాం.
సార్, లాస్ట్ ఇయర్ ఎన్ని వచ్చినాయి?
లాస్ట్ ఇయర్ 2630 అప్లికేషన్లు వచ్చినాయి. దాంతో పోలిస్తే ఇప్పుడు రెవెన్యూ ముందు ఎంత వచ్చిందో దాన్ని కవర్ అయింది, కానీ అప్లికేషన్స్ సంఖ్య మాత్రం కొంచెం తగ్గింది.